ఈమె చెప్తున్నటువంటి మాట ప్రతి మాట దేవుడికి ఎలా ఉందంటే యథార్థంగా చెప్తుంది, యథార్థంగా మాట్లాడుతుంది, యథార్థంగా పలుకుతుంది. నీ జనమే నా జనాంగం అంటుంది. ఈ బిడ్డ నేను ఆశీర్వదించాలి అని అనుకున్నాడు కనుక బోయజు అన్నాడు, నువ్వు యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండడానికి వచ్చావు కనుక నీకు సంపూర్ణమైన బహుమానం యెహోవా ఇచ్చుచు. హల్లెలూయా. ఏ బహుమానం అండి?
హల్లెలూయా.
సంపూర్ణమైన బహుమానం. అందుకే ఆమె జీవితంలో భర్తను కోల్పోయింది, చూస్తేనేమో పిల్లలు లేరు. ఇలాంటి పరిస్థితుల్లో బోయాజు ఆమె జీవితంలోకి వచ్చాడు. ఆమె జీవితంలోకి వచ్చిన తర్వాత చక్కటి కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు ఇంకో కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడికి ఎవరు పుట్టారంటే రాజైన దావీదు పుట్టాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు.
హల్లెలూయా.
యేసుక్రీస్తు వంశావళిలో రూతు పేరు లెక్కించబడింది. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు త్రిత్వమైన దేవుడు రూతును ఆశీర్వదించగలిగాడంటే రూతు తీసుకున్న డిసిషన్ చాలా మంచిది. ఏంటంటే దేవుడి దగ్గర ఏ ప్రార్థన అయితే చేస్తుందో, లేదంటే దేవుడి దగ్గర దేవుడికి గణపరిచే విధంగా ఏ మాటలు అయితే చెప్తుందో, నాకు నాకు నీ దేవుడు కావాలమ్మా నయోమి, అత్తమ్మా నీ దేవుడు నాకు కావాలి, నేను మోయాబు దేశం వెళ్ళను, నా పుట్టింటికి నేను వెళ్ళను, నా బంధువుల దగ్గర నేను వెళ్ళను, నీ జనాంగమే నా జనాంగము, నీ దేవుడే నా దేవుడు అనేటువంటి మాట.